Good morning investors and traders. Today MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే subscribe చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ subscribe నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు 12th June 2025. First ఒక disclaimer: it is education purpose only. I'm not SEBI advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. సో ఈ వీడియోలో మనము బిజినెస్ వార్తలు, బిజినెస్ వార్త పాటు ఆ వార్తల షేర్ పైన టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది. అట్లనే ఇంట్రాడే గురించి కూడా కొన్ని టిప్స్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూసి దీన్ని లాభ పొందుతారని భావిస్తూ మన వార్తలు ప్రారంభం చేద్దాము. సో టుడే ఈరోజు ఇండెక్స్ నిన్న జరిగిన మన ఇండెక్స్ చూద్దాము. నిఫ్టీ నిన్న 37 పాయింట్స్ అప్తో ముగిసింది. ఇది ఎక్స్పైరీ థర్స్డే ఉంటుంది. ఈరోజు థర్స్డే. సో ఈ థర్స్డే ఎక్స్పైరీ మూలంగా మార్కెట్ హైస్లోకి లోనే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. మరి బ్యాంక్ నిఫ్టీ నిన్న 169 పాయింట్ డౌన్ ఉంది. ఈరోజు దాని ఎక్స్పైరీ డే ప్రతి బుధవారం ఉంటుంది. అండ్ సెన్సెక్స్ 123 పాయింట్ అప్లో ఉంది. దాని ఎక్స్పైరీ ప్రతి మంగళవారం ఉంటుంది, గుర్తించండి. అండ్ ఇండియా విక్స్ కొంచెం తగ్గుతుంది. మీకు ఇండియా విక్స్ ప్రతిసారి చెప్తున్న, ఇండియా విక్స్ తగ్గినా కొంత మార్కెట్ పెరిగే ఉంటే స్థిరంగా ఉండే అవకాశం ఉంది. నిన్న ఇండియా విక్స్ 0.35 అయింది. ఇది వొలాటిలిటీ చూపిస్తుంది. ఇది 13.67. ఇది ఎప్పుడైతే 10 టు 12 మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉండి మార్కెట్ గ్రోత్గా పెరిగే అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా మీరు గమనించండి. నిన్న ఫారినర్స్ సుమారు 446 crores sale చేస్తే మనం మ్యూచువల్ ఫండ్స్ వారు ఆల్మోస్ట్ మూడింతలు బై చేస్తారు, 1585, అది గుర్తించండి. సో మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఎంతవరకు డబ్బు కొనడం చేస్తూ మార్కెట్ స్థిరంగా ఉండాలని ఒక గమనించండి. యూఎస్ఏ డౌన్స్ నిన్న యూఎస్ఏ మార్కెట్ నష్టాలతో ముగిసింది. యూఎస్ఏ డౌన్స్ ఒక పాయింట్ డౌను, మన Nasdaqs 99 and 500 SV S&P 500 MO 70 point down. Even Singapore Nifty కూడా ప్రస్తుతం 40 పాయింట్ నష్టాలతో నడుస్తుంది. కాబట్టి ఈరోజు కొంత మార్కెట్ డౌన్, గ్యాప్ డౌన్తో ఓపెన్ కావచ్చు. ఎందుకంటే ఈరోజు ఎక్స్పైరీ ఉంది, అది గుర్తించండి. సో బ్యాన్లో షేర్స్ ఉన్నవి. బ్యాన్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్ సంబంధించింది. దీని యొక్క ఉద్దేశం బ్యాన్లో ఉంటే ఈ ఫ్యూచర్ ఆప్షన్లో ఈరోజు కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. కాబట్టి ఇందులో కూడా షేర్లు కొద్ది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఇవి క్యాష్ సెక్షన్ తీసుకోవచ్చు. అవి ఏంటంటే టిటాగఢ్, ABRFL, Aditya Birla retail fashion limited, IREDA, RBL bank, Chambal fertiliser, Hindustan copper. Hindustan copper మీద ఒక క్యాపెక్స్ వచ్చింది 2000 క్రోర్స్. దీని మూలంగా షేర్ పెరగడానికి అవకాశం గుర్తించండి, వార్తల్లో ఉంది. అండ్ సిడిఎస్ఎల్ కూడా, ఎన్ఎస్డిఎల్ కూడా ఒక ఐపీఓ జూలైలో రాబోతుంది కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ దీని మీద ఉంటుంది. సో ఇది బ్యాన్లో వచ్చింది. ఐఎక్స్ ఎంసీఎక్స్ మధ్య కూడా సమ్ ఇన్ఫర్మేషన్ వార్తలు వచ్చింది. ఈ రెండు కూడా తగ్గే అవకాశం ఉంది ఈరోజు, గుర్తించండి. సో బిజినెస్ ఈరోజు 12th జూన్లో ఈరోజు మన వివిధ రకాల పత్రాల నుంచి ముఖ్యమైన మన ఇంపార్టెంట్ షేర్కి సంబంధించిన వార్తలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఫండమెంటల్ షేర్సే. ఇక్కడ పెన్నీ స్టాక్ కానీ అండ్లో స్టాండర్డ్ స్టాక్ చెప్పడం జరగదు, అది గుర్తించండి. ఇక్కడ చెప్పేట ఆల్మోస్ట్ పెన్నీ స్టాక్, మన ఫండమెంటల్ స్టాకే. సో మీరు కూడా మీ విజ్ఞానం పాటించి ఇందులో రీసెర్చ్ చేసి మీరు మరింత లాభం పొందుతారని భావిస్తున్నాను. సో ఈ వాతావరణంగా షేరు ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. మనం ఒకవేళ ఈ షేరు ఎప్పుడైనా ఓపెనింగ్ గ్యాప్ అప్ 5% కన్నా ఎక్కువైతే దాన్ని వదిలేయడం మంచిది. ఎందుకంటే ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వార్త మనకు వచ్చింది కాబట్టి అంతకుముందే చాలామందికి తెలిసి ఉంటుంది బిఫోరు. సో దాన్ని బట్టి వాళ్ళు కింద నుంచి వాళ్ళు మన డౌన్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడైనా 5% ఎబో వస్తే వదిలేయడం మంచిది. మళ్ళీ కూల్ ఆఫ్ అయిన తర్వాత తీసుకోవడం మంచిది. అండ్ టెక్నిక్ కొనే ముందుకు మనం టెక్నికల్ లెవెల్ చూడాలి. టెక్నికల్ లెవెల్ సపోర్ట్ చేసిన లేదా ఏ లెవెల్స్ చూడాలి. అది అప్పుడే కొనడం అనేది మంచిదని నా యొక్క ఆలోచన. మీరు కూడా గమనించండి. సో స్టాక్స్లో Hindustan Copper 2000 crores capex పెట్టబోతున్నారు for mining expansion. So Hindustan Copper మన గవర్నమెంట్ సంబంధించింది. దీనికి చాలా కాపర్ డిమాండ్ ఉంటుంది. అండ్ కమాడిటీలో కూడా ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇది అప్ అండ్ డౌన్ అవుతుంటుంది. ఈ షేర్ను కూడా ఫండమెంటల్ కంపెనీగా ట్రీట్ చేసి తగ్గినప్పుడు కొనడము, పెరిగినప్పుడు 50% అమ్ముకోవడం, మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో Inox Wind Energy and Inox Wind రెండు మెర్జ్ కాబోతున్నట్టు వార్త వచ్చింది. దానికి కావాల్సిన గవర్నమెంట్ అప్రూవల్ వచ్చినట్టు తెలుస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా ఐనాక్స్, ముఖ్యంగా ఐనాక్స్ విండ్ లైమ్ ఉండే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఇరిడా కూడా సుమారు 2000 క్రోర్స్ కూడా మన ఫండ్స్ సేకరిస్తుంది. సో ఇరిడా కూడా మంచి గవర్నమెంట్ కంపెనీ, ఇది కూడా వార్తలు ఎక్కుతుంది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ భావించి ఇది తగ్గినప్పుడు కొనడము, పెరిగినప్పుడు 50% అమ్ముకుంటూ మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వస్తుంది. సో నేను ఫండమెంటల్ షేర్ ప్రతిసారి చెప్తున్నా, ఫండమెంటల్ షేర్ అయినప్పుడు అది కంటిన్యూగా పెరగడానికి ఎక్కువ అవకాశం ఉండదు అండ్ కంటిన్యూగా తగ్గడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి మనం పెరిగినప్పుడు దాన్ని అందులో 50% లాభాలు బుక్ చేసుకొని మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒక ఫండమెంటల్ షేర్ యొక్క లక్ష్యం కింద గుర్తించండి. అండ్ లైమెంట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ విప్రో చాలా రోజు కరెక్షన్ అయింది. ఆల్మోస్ట్ 5 మంత్స్ తగ్గి 2 మంత్స్ పెరుగుతుంది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది దీని 300 base price. So 300 below ఉంది కాబట్టి ఈరోజు వార్తలో ఉంది. నిన్న 2 రోజులు ట్రెండింగ్లో కూడా ఉంది, గుర్తించండి. మంచి కంపెనీ అక్యుములేట్ చేసుకోవచ్చు. తగ్గినా బాధపడే అవసరం లేదు. తగ్గడం ఇంతకుముందు చెప్పినట్టే ఫండమెంటల్ కంపెనీ తగ్గడం పెరగడం అని కామన్ కింద గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ అంటే అదే ఉద్దేశము కాబట్టి అది గుర్తించి ఫండమెంటల్ తగ్గినప్పుడు ఒక అవకాశం భావించి డబ్బులుంటే డబ్బులను మన ఆదా చేసుకొని, లేదంటే మీకు ప్రతిసారి చెప్పిన 50% సేవ్ చేసుకొని అందులో పెట్టడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో బిజినెస్ లైన్లో మన బైకాన్ కూడా బిజినెస్ లైన్ రికమెండ్ చేస్తున్నారు. బైకాన్ కూడా మంచి ఫార్మస్యూటికల్, ఇది కూడా కరెక్షన్ అయ్యి చాలా రోజు ట్రెండింగ్లో ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. అండ్ బ్రోకర్ కాల్ కింద సెంకో గోల్డ్ ఇచ్చారు మన బిజినెస్ లైన్ వాళ్ళు. దీంట్లో మనం టెక్నికల్ చూద్దాము, లెవెల్స్ చూసి అప్పుడే కొనడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇందులో NTPC raises $750 million అని వచ్చింది ఈసీబీ టర్మ్ లోను. సో మీకు ఎన్టీపీసీ గ్రీన్ రెండు కూడా జంట షేర్లు, రెండు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది, పవర్ సంబంధించింది. ఈ షేర్ కూడా రెండు కూడా fundamental company. So fundamental company యొక్క సహజ లక్షణం పెరగడం తగ్గడం కాబట్టి మనం కూడా పెరిగినప్పుడు 50% అమ్ముకోవాలి, తగ్గినప్పుడు కొంటూ అందులో మనం బిజినెస్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో షేర్ మార్కెట్ అనేది ఒక బిజినెస్, ఒక ఇంటలెక్చువల్ బిజినెస్, ఒక మైండ్ గేము, ఒక ఆలోచించి ఆలోచించి కొద్దిగా రీజనింగ్ లాజిక్ ఇవ్వాల్సిన బిజినెస్ కింద గుర్తించండి. Hindustan Zinc declares dividend ₹10 వచ్చింది. ఇది మన అనిల్ గ్రూప్, మన వేదాంత గ్రూప్ చెందింది. హిందుస్థాన్ జింక్ 10 రూపీస్. ఇది కూడా, హిందుస్థాన్ జింక్ కూడా మంచి విలువైన మెటల్. ఇది కూడా అప్ నడుస్తుంది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, గుర్తించండి. సో ఎస్బీఐ మీద ఒక వార్త వచ్చింది. ఎస్బీఐ సుమారు 13,450 clerical స్టాఫ్ను హైర్ చేయబోతున్నట్టు. దీని ఉద్దేశం, దీని మూలంగా కంపెనీకి, బ్యాంకు ముందు ముందు ఎక్కువ బిజినెస్ వచ్చే ఉంది. దానికోసం ఇంతమంది స్టాఫ్ను చేస్తున్నారు కాబట్టి ఎస్బీఐ ఫండమెంటల్ కంపెనీ. మరి ఎస్బీఐ గురించి మనం చెప్పడం లేదు. సో ఎస్బీఐతో నేను కరోనా కరోనా ముందు 150 కూడా పోయింది. ఇప్పుడు 800 ఉంది. ముందు ముందు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎస్బీఐ కూడా ఫండమెంటల్ కంపెనీ. తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకోవడం, ఇందాక చెప్పిన సహజ లక్ష్యాన్ని దీన్ని కూడా వర్తిస్తుంది. సో ఎకనామిక్స్ టైమ్ ప్రకారం బులిష్ షేర్ కింద ఉషా మట్టి. ఉషా మట్టి కూడా మనం ఇదే వార్తలు కూడా చెప్పుకున్నాము. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చింది, అది గమనించండి. సో ఇక్కడ మీకు ఒక టాప్ డిఫెన్స్ స్టాక్ ఒక ఆర్డర్స్ మన హజార్ నైన్త్ సిక్స్ నాకు ఇస్తున్నాం. కొద్ది రోజులు కంటిన్యూ చేస్తాము గుర్తుండడానికి, చూడడానికి. ఈ ఐదు కంపెనీలు HAL, Bharat electronics, Mazagon dock ship builders, Bharat electronics, GRS. ఈ నిజంగా అయితే ఇవి రేట్స్ అన్ని చాలా పెరిగినాయి. అయినా కానీ ఇప్పుడు ఈ షేర్లు, 100 షేర్లు కొనేవాళ్ళు 25 చొప్పున మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటూ పోవాలి, మళ్ళీ పెరిగినప్పుడు పోవాలి. వీటి యొక్క బుక్స్ ఆర్డర్స్, ఇక్కడ ఆర్డర్స్ ఉన్నాయి. హెచ్ఏఎల్కు సుమారు ఇప్పుడు హ్యాండ్లో అంటే ఒక మూడు నాలుగు 2-3 ఏళ్ళ వరకు కూడా వీళ్ళకి వర్క్ ఉంది. 1,89,300 crores order చేతిలో ఉంది. అట్లనే బిఈ ఎలక్ట్రానిక్స్ కూడా 71,650 ఉంది. మజగాన్ డాక్ కూడా 28,000 ఉంది. అండ్ భారత్ డైనమిక్స్ కూడా 22,700 crores ఉంది. అండ్ జిఆర్ఎస్ఈ కూడా 22,650 crores ఉంది. సో ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి కంపెనీకి ఎటువంటి డోకా లేదు. తగ్గినప్పుడు మంచి అవకాశంగా తీసుకోండి. ముందు ముందు డిఫెన్స్ సెక్టర్స్ చాలా ప్రాముఖ్యత ఏర్పడే అవకాశం ఉంది. అండ్ మన ఇండియన్ గవర్నమెంట్ కూడా మన యూస్కే కాక ఎక్స్పోర్ట్ కూడా చేయబోతుంది, అది గుర్తించండి. సో స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద లక్ష్మీ లక్ష్మీ ఆర్గానిక్స్ లిమిటెడ్ ఉంది, ఐఓఎస్ ఉంది. సో ఇవి రెండు కూడా మంచి కంపెనీసే. ఐఓఎస్ అయితే మంచి dividend paying company, minimum 7% ఇస్తుంది. సో ఇవి మన టెక్నికల్ కూడా చూద్దాం. అండ్ సిఎన్బిసి 18 ప్రకారం City Union Bank board approves 500 crores fund raising via QIP method. So city union bank కూడా ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది, ఈ మధ్య పెరుగుతుంది. దానికి మనం టెక్నికల్ చూద్దాము. సో ఇది కూడా మిడిల్ క్లాస్కి సంబంధించిన బ్యాంకు. బట్ ఈ షేర్ కొన్ని రోజులు పెరిగిన తర్వాత మనకు తగ్గుతుంటుంది. సో పెరిగినప్పుడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు చూద్దాం, అది గుర్తించండి. అండ్ మనీ కంట్రోల్లో మన స్టెర్లైట్ టెక్నాలజీ ఒక వార్త వచ్చింది. అది ఇప్పుడు ప్రస్తుతం 77 రూపీస్ ఉంది. ఆ హైయెస్ట్ 115 పోయింది, లోయెస్ట్ అది 53 పోయింది. ఈరోజు మనకు రీల్ పెట్టాము పొద్దున్నే రెండు దీని మీద. దీనికి ఒక ఆర్డర్ వచ్చింది, 2,631 crores in Jammu and కాశ్మీర్లో అండ్ బిఎస్ఎన్ఎల్ నుంచి. అది గుర్తు. ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక ముఖ్యంగా డివిడెండ్లో రికార్డ్ డేట్ అని ఉంటుంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంత ముందు అనుకొని రికార్డ్ డేట్ నాడు మన డిమాట్ అకౌంట్లో షేర్స్ ఉంటే ఈ యొక్క పర్ షేర్కు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రికార్డ్ డేట్ నాడు కొంటే అవి రాదని గుర్తించండి. రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ రికార్డ్ ముందు అంతకన్నా ముందు కానీ కొంటేనే వస్తుందని గుర్తించండి. సో టాటా కెమికల్స్ ఉంది, 17 rupees record date ఈ రోజు కాబట్టి. సో ఈ డివిడెండ్ రాదు. ఎవరైతే నిన్న కానీ అంతకుముందు కొన్న వరకు వస్తుంది. ఈరోజు టాటా కెమికల్స్ కూడా ఇంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది.
ట్రెంట్ కూడా ₹5 డివిడెండ్ వచ్చింది. రికార్డ్ డేట్ ఈ రోజే. JK Lakshmi cement ₹6 50 పైసా ప్రకటించింది. రికార్డ్ డేట్ ఈ రోజే. ఇది రేపు రికార్డ్ డేట్ ఉంది కాబట్టి ఈ రోజు కానీ అంతకుముందు ఎవరికి కొన్నారో ఈ షేర్లకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అవి చాలా ఉన్నాయి ఆ లిస్టు, వాటిని గమనించండి. ACC ₹7 50 paisa, Adani port ₹7. ఇది అన్ని రికార్డ్ డేట్ ఈ రోజు, రేపు అని గుర్తించండి. అంబుజా సిమెంట్ ₹2, అప్కో ట్యాక్స్ ₹4 50 paisa, Canara bank ₹4. Canara bank అయితే ₹4 ప్రకటించింది. దీని ఈరోజు బోర్డు మీటింగ్ ఉంది, అది గుర్తించండి. జేఎం ఫైనాన్స్ కూడా ₹2 70 పైసా ప్రకటించింది. PFC power finance corporation ₹2 5 paisa and Sharda Motors ₹32 50 paisa, అది గుర్తించండి. సో ఈ వార్తల యొక్క మనము టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా మనకు షేర్లో స్ట్రెంత్ ఎంత ఉందో, అది ఇప్పుడు కొనటానికి వీలుందా లేదా, ఏ లెవెల్స్ ఉందో చూడాలి. ఇక్కడ నేను రెండు ఇండికేటర్ వాడుతున్నాను. మనం స్టాక్ మార్కెట్లో ఇండికేటర్స్ చాలా ఉన్నాయి. మార్కెట్లో చాలామంది చాలా రకరకాలు చెప్తారు. నేను ఈ రెండింటిని నేను నమ్ముతూ నేను కూడా ట్రేడ్ చేస్తుంటా. ఇవి చాలా సింపుల్గా ఉన్నది. పెద్ద దీనికి టెక్నాలజీ అవసరం లేదు. ఇక్కడ మూవింగ్ యావరేజెస్ అని పెట్టాను. 20 days, 50 days, 100 days, 200 days. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ట్రేడ్ అవుతుందో అప్పుడే అది మనం కొనడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కింద నుంచి బలంగా ఉన్నట్టు ఇక్కడ మీరు చూడండి. ఇక్కడ సపోజ్ ఇక్కడ సిటీ యూనియన్ బ్యాంక్ పెట్టిన ఫస్ట్ ఎగ్జాంపుల్, ఇక్కడ నుంచి క్రాస్ అవుతుంది. క్రాస్ ఇక్కడ పెరుగుతుంది. ఈ లెవెల్ టచ్ కావాలి కాబట్టి పెరుగుకుంటూ పోయింది. రెండవది ఆర్ఎస్ఐ ఉంది, అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది 0 టు 100 ఉంటుంది. బిలో 30 ఉంటే మనం కొనకూడదు. ఒకవేళ ఫండమెంటల్ కంపెనీ అయితే 100 షేర్ కూడా బదులు 20 షేర్లు కొనాలి. 30 నుంచి 45 సైడ్ వేస్, అంటే అప్పుడు షేర్ పెరగదు తగ్గదు లెవెల్ ఉంటుంది. ఎప్పుడైతే 45 నుంచి 70 మధ్య ఉంటుందో అది ట్రెండింగ్లో ఉంటుంది. అండ్ 70 అబోవ్ అనేది మన ఓవర్ బాట్ కిందకి వస్తుంది. సో ఆ లెవెల్స్ బట్టి మనకు షేర్లు కొంటే మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఫస్ట్ మనం సిల్వర్, గోల్డ్ బి రోజు చూస్తున్నాము. సిల్వర్ అండ్ గోల్డ్ బి ఇది almost KG silver 1 lakh దాటిపోయింది. అట్లనే గోల్డ్ కూడా చాలా పెరిగిపోయింది. సో అది కొనని వాళ్ళకి రెండు షేర్లు ఉపయోగపడుతుంది. ఎందుకంటే రెండు కూడా 100 రూపీస్ బిలోనే ఉంది, అది గుర్తించి. సిల్వర్ కూడా కొద్దిగా పెరిగింది. అండ్ ఇది ఎప్పుడైనా కొని ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. మంచి పెరిగినప్పుడు అమ్ముకోవాలి, వచ్చినప్పుడు తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సిల్వర్ ఇప్పుడు 102.78 పై ఉంది. లోయెస్ట్ 77 పోయింది, హైయెస్ట్ 104 పోయింది. సో టెక్నికల్గా మనం రోజు చెప్తున్నాం, ఆల్మోస్ట్ 5 రోజు పెరుగుతున్నది. ఎవరైతే TODAY MIRROR రెగ్యులర్ చూస్తే రోజు చెప్తున్నాం కాబట్టి ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. ఎందుకు ట్రెండింగ్ ఉంది అంటే ఇక్కడ మీకు ఆర్ఎస్ఐ 72 ఉంది, అంటే ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోల్డ్గా చేసింది. అంటే ఎప్పుడైనా తగ్గడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉంది.
పాజిటివ్గా ఉందని మనం గుర్తించాలి. నెక్స్ట్ గోల్డ్ బీ ఈటీఎఫ్ ప్రస్తుతం ₹80.76 ఉంది. Lowest ₹58, highest ₹84. ఇది కూడా టెక్నికల్గా బాగానే ఉంది. 56 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది, అది గుర్తించండి. ఇది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్, ఇది మన రికమెండెడ్గా ఉంది. చాలామంది ఇది పెరగడానికి అవకాశం ఉంది. దానికి ఆర్బీఐ పాలసీ మూలంగా ఈ షేర్ పెరిగే అవకాశం ఉంది. ఇది తక్కువ రేట్ ఉందని మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి డివిడెండ్ కంపెనీ. ఎల్ఐసి దీనికి ప్రమోటరు, అది గుర్తించండి. ప్రస్తుతం రేటు టెక్నికల్ చూస్తే రేటు 620 ఉంది. నిన్న ఆల్మోస్ట్ ₹2 పెరిగింది. అండ్ 483 ఏమో లోయెస్ట్, హైయెస్ట్ ఏమో 826. టెక్నికల్గా ఇది కూడా బాగుంది. 50 ఉంది, 60 ఉంది ఆల్మోస్ట్. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మధ్యలో డిప్ వచ్చింది. సో ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ దగ్గర ఉండి ఫండమెంటల్ ఉన్నప్పుడు కూడా ఒక మధ్యలో రెండు మూడు డిప్ వచ్చి మనకు పెరుగుతుంది. ఇక్కడ చూస్తే 3 డేస్ వచ్చింది. ఎప్పుడంటే 20th మే. మళ్ళీ కంటిన్యూ పెరిగి ఆల్మోస్ట్ ఆ లెవెల్కు చేయడం అందుకోవడానికి రెడీగా ఉంది. అక్కడ 633 ఉంది, ఇప్పుడు 620 ఉంది. 630 రావడానికి అవకాశం ఉంది, అటు అటు గుర్తించండి. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పుడు ఈ రేట్ ఒకటి తీసుకోవచ్చు అని నాకు ఆలోచన. మీరు కూడా గుర్తించండి. ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ కాదని గుర్తించండి. It is only education purpose. And Zee Entertainment నిన్న కూడా చెప్పాను పెరుగుతుందని చెప్పి. ఇది కూడా బాగుందని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. జీ ఎంటర్టైన్మెంట్ ప్రస్తుతం 130 ఉంటుంది. ఇది డెట్ ఫ్రీ కంపెనీ, మంచి మంచి కంపెనీ. ఇది సోనీ టీవీతోని కొద్దిగా టైఅప్లో విఫలమైంది. వాళ్ళు ఇంకా వేరే చూస్తున్నారు. ఎప్పుడైనా వార్త వచ్చినప్పుడు షేర్ పెరుగుతుందని నా ఉద్దేశం, అది గుర్తించండి. ప్రస్తుతం టెక్నికల్ చూద్దాం. ప్రస్తుతం 132.55 పైసలు ఉంది. Lowest ₹90 almost and highest 168. Technical కూడా ఇది చాలా బాగుంది. 65 ఉంది. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ ఇక్కడ ఎప్పుడైతే 22 మే నుంచి ఆల్మోస్ట్ అప్లో ఉంది. మధ్యలో డిప్ వచ్చింది. ఇక్కడ 3 రోజులు డిప్ వచ్చిన తర్వాత మళ్ళీ 3 రోజులు పెరిగి నిన్న కూడా ఆల్మోస్ట్ ₹2 వరకు ₹3 పెరిగింది, గుర్తించండి. నెక్స్ట్ హిందుస్థాన్ కాపర్. హిందుస్థాన్ కాపర్లో క్యాపెక్స్ 2,000 క్రోర్స్ వచ్చింది. మంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది. మెటల్లో ఈ మెటల్కు చాలా డిమాండ్ ఉంది. ఇది కూడా కమోడిటీలో ఉంది కాబట్టి షేర్ కూడా పెరుగుతూ తగ్గుతుంది. పెరిగినప్పుడు కొనాలి, పెరిగినప్పుడు అమ్మాలి, తగ్గినప్పుడు కొనాలి, అది గుర్తించండి. టెక్నికల్గా ప్రస్తుతం 260 ఉంది. 183 lowest, 353 highest. Technical RSI అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ 67 ఉంది ఆల్మోస్ట్, అంటే స్ట్రెంత్ ఉన్నట్టు. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ 249 దాటి 259 అయింది, ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంది. నిన్న కొద్దిగా ₹4 తగ్గింది. అది తగ్గమని ప్రాఫిట్ బుకింగ్ కింద మనం గుర్తించాలి. నెక్స్ట్ ఐనాక్స్ విండ్ మెర్జర్ కాబోతున్నట్టు ఐనాక్స్ విండ్ ఎనర్జీతో. కాబట్టి ఇది కూడా ఈరోజు లైమ్లైట్ ఉంది. టెక్నికల్ చూస్తే ప్రస్తుతం ₹185 ఉంది. Lowest 130, highest 261. Highest దూరం ఉంది, పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి ముందు ముందు.
ఇది టెక్నికల్గా ఇది కూడా పర్వాలేదు, 45 అబవ్ ఉంది, అంటే 54 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. దీన్ని లాస్ట్ మూవింగ్ యావరేజ్ 183 పైనే ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ మళ్ళీ ఇక్కడ 200కు టచ్ కావడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ఐఆర్ఏ కూడా క్యాప్ మన ఫండ్స్ రేజ్ కోసం పడుతుంది. మంచి కంపెనీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. ప్రస్తుతం 82 ఉంది, 137 లోయెస్ట్, 310. ఇది తగ్గినప్పుడు బై అండ్ డిప్స్ కింద తీసుకోవచ్చు. సో ప్రతి ఫండమెంటల్ కంపెనీ కూడా బై అండ్ డిప్స్ కింద తీసుకోవచ్చు. మీరు చూడండి, మీకు మన నిఫ్టీ 50 షేర్లు అండ్ నిఫ్టీ నెక్స్ట్ నిఫ్టీ 50 షేర్లు కూడా ఇవన్నీ తగ్గుతాయి పెరుగుతాయి, తగ్గుతాయి పెరుగుతాయి గుర్తించండి. వేరే వేరే షేర్ పోకుండా కంపల్సరీ నా అడ్వైజు నిఫ్టీలోని 50 షేర్లు అండ్ నెక్స్ట్ నిఫ్టీలో 50 షేర్లు చూడండి. ఎందుకంటే అవన్నీ fundamental companies. So fundamental company యొక్క లక్ష్యం ఏంటంటే పెరగడము మళ్ళీ తగ్గడము ఉంటుంది కాబట్టి సో తగ్గినప్పుడు మనం తీసుకోవాలి, పెరిగినప్పుడు అమ్మాలి, అది చేయాలి. ఆ పర్సంటేజ్ అని మనమే డిసైడ్ చేసుకోవాలి. 2%, 3% మన పెట్టుబడికి. మరి ఆశ ఉండడం మంచిది కానీ దురాశ ఉండకూడదు, అత్యంత ఆశ కూడా ఉండకూడదు. మనం ఒక వన్ మంత్లో 5% రావడం అనేది చాలా గొప్ప విషయం అని గుర్తించండి. సో ఇరెడా బాగుందని చెప్పడానికి నా ప్రయత్నం, అది గుర్తించండి. విప్రో నిన్న కూడా చెప్పినాము, కంటిన్యూ పెరుగుతుంది, ట్రెండింగ్ ఉంది. ఇది బాగా కరెక్షన్ అయిన తర్వాత పెరగడం స్టార్ట్ అవుతుంది. ₹258 ఫండమెంటల్ కంపెనీ మొత్తానికి 258 ప్రస్తుతం రేటు, 228 లోయెస్ట్, 228 పోయి కూడా మళ్ళీ 250 అయింది. హైయెస్ట్ 324. ఇది 300 పోవడానికి చాలా చాలా అవకాశాలు ఉంది. లాంగ్ రన్లో ఉన్న వరకు, 6 మంత్స్ ఉన్న వరకు ఇది ఇంకా కొంచెం 50 రూపాయలు పెరిగే అవకాశం <clears throat> నాకు కనిపిస్తుంది. మీరు కూడా గమనించండి. సో టెక్నికల్గా చూస్తే ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ 63 ఉంది, బాగుంది. అండ్ కంటిన్యూగా చూడండి, కంటిన్యూగా 3, 4, 5 డేస్ నుంచి పెరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే moving average 200, moving average 262 and 266, ఇవి రెండు క్రాస్ అయితే ఇంకా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ లెవెల్ కూడా తీసుకోవచ్చు అని నా ఆలోచన. బయోకాన్ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ, ₹354 ప్రస్తుతం రేటు, 291 దీని యొక్క లోయెస్ట్, 405 హైయెస్ట్. టెక్నికల్గా ఇది కూడా సూపర్ అని చెప్పుకోవచ్చు. బయోకాన్ ఇది 65, ఇది చాలా రోజుల తర్వాత మన కన్సల్టేషన్ ఉంది. ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ మే నుంచి మే మొత్తం, మే నెల మొత్తం కన్సల్టేషన్ ఉంది. కన్సల్టేషన్ అయిన తర్వాత మళ్ళీ పెరగడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ముందు ముందు ఇలా పైకి పోవడానికి ఇక్కడ చాలా ఛాన్సెస్ కనిపిస్తుంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇది పెరిగే దిశలో నడుస్తుందని నా ఆలోచన. టెక్నికల్ కూడా మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది అండ్ ఆర్ఎస్ఐ పరంగా కూడా రెండు బాగున్నాయి అండ్ ఫండమెంటల్గా బాగున్నాయి. ఈ మూడు బాగున్నప్పుడు ఏ షేర్ అయినా పెరిగే అవకాశం ఉంది. ఒకటేమో ఫండమెంటల్గా బాగుండాలి, టెక్నికల్ ఆర్ఎస్ఐ బాగుండాలి, మూవింగ్ యావరేజ్ పైన ఉండాలి. సో ఇంతకన్నా మంచి లక్షణం ఇంకా ఏ షేర్కి ఉంటుందండి? అండ్ సెంకో గోల్డ్, ఈ సెంకో గోల్డ్ గోల్డ్కి సంబంధించింది, గోల్డ్కి సంబంధించిన షేరు ఇది. దీనికి షోరూమ్స్ ఉన్నాయి. 750, 359 దీని యొక్క ప్రస్తుతం rate, lowest 227, highest 772. ఇక్కడ చార్ట్ ప్రకారం చూస్తే ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. కన్సాలిడేషన్ అంటే సైడ్ వేస్ ఉంది, అటు పెరగడం లేదు తగ్గడం లేదు అన్నట్టుంది. ఆల్మోస్ట్ ఇక్కడ కంటిన్యూ తగ్గిన తర్వాత 9th మే నుంచి. అండ్ టెక్నికల్ చూస్తే ఇది కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది. 40 మన 45 మన పారామీటర్ ఇది 45 ఉండాల్సింది 47 ఉంది, కొద్దిగా ఉంది. బట్ ఇది టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది only 20 days and 50 days moving average cross అయింది. ఇక్కడ 100 మూవింగ్ యావరేజ్ అంటే 380 దగ్గర ఉంది. అండ్ 200 ఏమో 420. ఇవి రెండు లెవెల్ క్రాస్ అయితేనే బాగుంటుంది. బట్ ఇలాంటి షేర్లో మనం 100 షేర్లు తీసుకున్న వాళ్ళు 20 20 7 తీసుకోవాలి. తగ్గినప్పుడు తీసుకుంటాం, మరి పెరిగినప్పుడు కొద్ది కొద్ది తీసుకుంటూ లెవెల్ వచ్చిన తర్వాత మనం అమ్మేసుకోవాలి. నెక్స్ట్ ఎన్టీపీసీ. ఎన్టీపీసీ అయితే ఫండమెంటల్ కంపెనీ, గురించి మంచిగా ఎక్కువ చెప్పాల్సిన లేదు. తగ్గినప్పుడు అవకాశం తీసుకొని కొనాలి. 338 రూపీస్ ప్రస్తుతము. దీని యొక్క లోయెస్ట్ 292, హైయెస్ట్ 448. టెక్నికల్గా ఇది కొంచెం ఇంప్రూవ్ అయింది. 45 నుంచి 48 వచ్చింది, పర్వాలేదు. ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో కనిపిస్తుంది కంటిన్యూగా. ఇక్కడ కంటిన్యూగా తగ్గిన తర్వాత మళ్ళీ 4th June నుంచి పెరుగుతుంది. బట్ ఇక్కడ టెక్నికల్గా ఇక్కడ మూవింగ్ అవుతుంది. 347 క్రాస్ కావాలి. 347 అయిన తర్వాత మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఫండమెంటల్ కాబట్టి షిప్ మెథడ్లో దీన్ని తీసుకోవచ్చు. హిందుస్థాన్ జింక్. హిందుస్థాన్ జింక్ దీనికి డివిడెండ్ ప్రకటించింది. ప్రస్తుతం 520, లోయెస్ట్ 378, 772. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. టెక్నికల్గా ఆల్మోస్ట్ సూపర్ అని చెప్పుకోవచ్చు. 70 ఉంది, ఓవర్ బాట్ స్టోర్కి వస్తుంది. ఓవర్ బాట్ అంటే ఎప్పుడైనా తగ్గడానికి అవకాశం ఉంటుంది, పెరగవచ్చు, బట్ తగ్గే అవకాశం కూడా కొద్దిగా గుర్తించాలి. కంటిన్యూ పెరిగింది కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఇది 26th మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో రెండు డిప్పు పెరిగింది. నిన్న కొద్దిగా డిప్ ఇచ్చింది 14 రూపాయలు, అది గుర్తించండి. ఎస్బీఐ. ఎస్బీఐ బ్యాంకు మన నంబర్ 1 బ్యాంకు ఆఫ్ గవర్నమెంట్. ఇది ఎంతో రేట్ ఉండాల్సింది, గవర్నమెంట్ పరంగా తక్కువ రేట్ ఉంది, 850 ఉంది. అయినా ఇది మంచి లెవెల్ కొనవచ్చు. తగ్గినప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. 850 దీని యొక్క ప్రస్తుత rate, lowest 680, highest 900 rupees. ఇది ఇంకా 1000 క్రాస్ అయ్యడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ దీని యొక్క ఆర్ఎస్ఐ చూస్తే బాగుంది, 60 ఉంది RSI. And almost moving average పైనే ట్రేడ్ అవుతుంది, గుర్తించండి. నెక్స్ట్ ఉషామార్ట్. ఉషామార్ట్ కూడా మనం గత వారం కూడా మనం ఇక్కడ చెప్పడం జరిగింది, ట్రెండింగ్లో ఉంది అన్నట్టు. అండ్ నిన్న కూడా ఆల్మోస్ట్ 6 రూపీస్ పెరిగింది. ప్రస్తుతం రేటు 314, lowest 278, highest 451. Technical ఇది కూడా బాగుంది, 51 ఉంది. ఇది ఆల్మోస్ట్ కంటిన్యూగా ఇక్కడ 20 మే నుంచి తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ 9th June నుంచి పెరుగుతుంది. బట్ ఇది ఎప్పుడైతే 333 క్రాస్ అయితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ ఐఓసి. ఐఓసి కూడా ఫండమెంటల్ కంపెనీ, మంచి డివిడెండ్ పైన కానీ ఆల్మోస్ట్ 7% డివిడెండ్స్ ఉంటుంది. ఇది ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, 100 రూపాయలు అనేది 15లో ఎప్పుడు క్రాస్ కాలే. ఈ సంవత్సరం లాస్ట్ నుంచి క్రాస్ అయింది. ఇప్పుడు 145 ఉంది, లోయెస్ట్ 110, హైయెస్ట్ 185. దీని టెక్నికల్గా బాగుంది, 59 ఉంది. ఆల్మోస్ట్ కంప్లీట్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. అంటే 20, 50, 100, 200 మూవింగ్ అవర్స్ పైన ఉంది కాబట్టి సో ఫండమెంటల్గా గుడ్, టెక్నికల్గా మన మూవింగ్ అవర్స్ ప్రకారం గుడ్ అండ్ ఆర్ఎస్ఐ ప్రకారం కూడా బెస్ట్. లక్ష్మీ ఆర్గానిక్స్ భారత్తో వచ్చింది. ఇది ఒక కెమికల్కి సంబంధించింది. ప్రస్తుతం 212 ఉంది. ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ లిస్టింగ్ అయినట్టు నా జ్ఞాపకం. 160 అనేది లోయెస్ట్, 325 హైయెస్ట్. ఇది కూడా కొంత రికమెండేషన్ చాలామంది ఇస్తున్నారు. మన టెక్నికల్ ఇది బాగానే ఇంప్రూవ్ అవుతుంది. ఆర్ఎస్ఐ బాగుంది, 67 షేర్లో బలం స్ట్రెంత్ ఉన్నట్టు. కింద నుంచి మూవింగ్ బలపడే స్ట్రెంత్ పెరుగుతుంది. అండ్ నిన్న కూడా ఆల్మోస్ట్ 6 రూపీస్ పెరిగింది, గుర్తించండి.
కానీ కంపెనీ ఫండమెంటల్ కూడా పర్వాలేదుగా నాకు తూచగా. నెక్స్ట్ స్టెర్లైట్ టెక్నాలజీ ఈరోజు మనం ఒక రివ్యూ పెట్టాము. దీని ఒక వార్త వచ్చింది. 2631 crores BS నుంచి జమ్మూ కాశ్మీర్లో. చిన్న షేరు, 97 రూపీస్ ఉంది. Lowest 59, highest 150. Technical చూస్తే టెక్నికల్ ఇంప్రూవ్ అయింది. ఇక్కడ 60, 70. బహుశా ఈ వార్త ముందే లీక్ అయి ఉండొచ్చు. ఎప్పుడైనా గుర్తించండి, ఈ వార్తలు మనకు తెలుసు, మనకు ఈ రోజు తెలుస్తాయి, పేపర్లో వచ్చిన ఈ రోజు తెలుస్తాయి కాబట్టి. అంతకుముందు కూడా వాళ్ళ కంపెనీ పరంగా ఏ పరంగా కొంతమంది తెలుసు కూడా. కొంత మూమెంట్ వన్ వీక్ ముందే స్టార్ట్ అవుతుంటుంది. అది కూడా చూడండి, మనకు ట్రాప్ కాకుండా చూసుకోవాలి. కంపెనీ పరంగా మంచి అయితే తీసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. సో టెక్నికల్గా ఇది ఇప్పుడు బాగుంది, 61 ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ అనేది ఇక్కడ 83 అండ్ 98, ఇవి రెండు క్రాస్ అయితే కానీ ఇలా మూమెంట్ వచ్చే అవకాశం లేదు. బట్ ఆల్మోస్ట్ ఇది 22nd నుంచి పెరుగుతూ వస్తుంది కాబట్టి మూమెంట్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అండ్ సిటీ యూనియన్ బ్యాంకు, ఇది కూడా ఫండ్ రేజ్ పోతుంది. మంచి బ్యాంకే. ప్రస్తుతం ఆల్మోస్ట్ 200 ఉంది. Lowest 142, highest 208. ఇది ఆల్మోస్ట్ హైయెస్ట్ వచ్చేసి మళ్ళీ కిందకి వచ్చి ఇది అవుతుంది. టెక్నికల్గా ఇది బాగుంది, 58 ఉంది. అండ్ కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇది ఆల్మోస్ట్ మీరు చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ 11th April నుంచి పైనే ఉంది. 11 నుంచి మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఒక మధ్యలో డిప్ ఉంటుంది. సో ఇంతకుముందు చెప్పినట్టు ఫండమెంటల్ కంపెనీ యొక్క లక్షణం, సహజ లక్షణం తగ్గడం, పెరగడం గుర్తించండి. ఈ కాన్సెప్ట్ని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళకు చాలా ఉంటుంది. మనం తగ్గినప్పుడు భయపడకూడదు, భయపడకూడదు అండ్ ఎటువంటి ఆందోళన పడకూడదు. కంపెనీ పరంగా బాగుంటుంది. అది తగ్గడం అనేది రీజన్స్ ఉంటుంది. ఒక రీజన్ ఏం కావచ్చు, అది ప్రాఫిట్ బుకింగ్ కావచ్చు. ఎందుకంటే కింద ఉన్న వాళ్ళు అమ్ముతుంటారు. ఏదో వార్త, యుద్ధం వచ్చిందనో ఏదో వచ్చిందో అని వార్త వస్తాయి. ఇట్లా రకరకాల వార్తలు కూడా తగ్గుతాయి. సో ఫండమెంటల్ కంపెనీ అప్పుడు మనం నిలబడాలి. దాని మీద నిలబడితే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వార్తలు అండ్ మీకు ఇందాక అన్నట్టు మన ఇంట్రాడే టిప్ చెప్తాను. ఇంట్రాడే టిప్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ షేర్ అయినా కానీ నిన్నటి హైను క్రాస్ అయిన తర్వాత కొనాలన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఇప్పుడు ఐఓసి ఇప్పుడు 145 రూపీస్ ఉంది. నిన్న 47 దాటింది. ఇది నిన్నటి క్యాండిల్, ఇది నిన్నటి క్యాండిల్. సో ఈ రోజు పెరగాలంటే ఇది 147 తర్వాత అక్కడి నుంచి 1 రూపాయి, 2 రూపీస్ అది ఎంతో పెరుగుతుందో మనకు తెలియదు. బట్ ఇది దాటిందే ఈరోజు కిందకన్నా కిందకి రావచ్చు, మనకు తెలియదు కదా, కిందకి రావచ్చు. బట్ ఎప్పుడైతే ఇది క్రాస్ అయిందో మూమెంట్ ఉంది, ముందు పెరుగుతుందని ఆలోచన. ఇలాంటి కేసులో 90% సక్సెస్ రేట్ మనకు కనిపిస్తుంది. బట్ అక్కడ మనం 1 రూపాయి, 2 రూపీస్ ఏదో పెట్టుకొని, ఎక్కువ షేర్ పెట్టుకొని తీసుకోవాలి. అక్కడ ట్రైలింగ్ చేసుకుంటూ చూసుకుంటూ పోతే బాగుంటుంది. ఇది మామూలుగా ఇంట్రాడే చూసే పద్ధతి. అంటే ఆ షేరు ఈరోజు పెరుగుతుందా లేదా అనేది అది నిన్నటి హై క్రాస్ అయితే అందులో కింద నుంచి స్ట్రెంత్ ఉంది అన్నట్టు ఒక మీనింగ్ అన్నట్టు. సో మీరు కూడా రీసెర్చ్ చేసి గుర్తించండి. మరొకసారి ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదు. It is only education purpose and I'm not a SEBI registered advisor, గుర్తించండి, అది గుర్తించండి. సో వార్త ముగించే ముందు మరొకసారి అందరికీ రిక్వెస్ట్, మన యూట్యూబ్ ఛానల్ దాన్ని సక్సెస్ చేసే బాధ్యత మీదే, చెప్పడం బాధ్యత నాదే. ఇప్పటికి ఆల్మోస్ట్ 1600 అయ్యారు, ఇంకా పెరగాలి. నాకు ఇంకా మొనిటిజం కూడా కాలేదు, మన అవర్స్ తక్కువ ఉంది, అది గమనించండి. మీ యొక్క కోఆపరేషనే నాకు ఇంకా మరిన్ని వీడియోలు, మరిన్ని సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఎటువంటి సమాచారం ఇవ్వాలని కూడా మీరు చెప్పండి, అక్కడ మా కామెంట్ బాక్స్లో ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. బట్ ఇక్కడ ఉన్న కంటెంట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. చాలా ఏ యూట్యూబర్ కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు, అది గుర్తించండి. మీరు రోజు ఈ వార్తలు చూస్తుంటే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక షేర్ పెట్టడానికి మూడే కారణాలు అండి. ఒకటేమో ఫండమెంటల్ చూసుకోవాలి, రెండు టెక్నికల్ చూసుకోవాలి, మూడోది న్యూస్ చూడాలి. ఆ షేర్ మీద న్యూస్ ఏముందో, అంటే మన నేషనల్ ఇంటర్నేషనల్ ఏ రకం, ఈ మూడు చూస్తేనే స్టాక్ మార్కెట్ డబ్బులు వస్తాయి, వచ్చే అవకాశం ఉంది. So thanks for watching today mirror.